Hi friends, welcome to our channel. ఈ ఎగ్జిబిషన్ గురించి అయితే మనం పార్ట్ 1లోనే చూసినాము. ఇంకా మిగతా లోపల ఏమేమి ఉంది అనేది ఈ పార్ట్ 2 వీడియోలో అయితే చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, సెటప్ అయితే చాలా అంటే చాలా బాగా చేసినారు. ఈ లైటింగ్స్ మొత్తం అన్నీ నైట్ టైంలో వస్తే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. పొగలు వస్తే ఈ లైటింగ్స్ అవన్నీ కనపడవు కదా, నైట్ టైమ్స్ వస్తే బాగుంటుంది. చూడండి, ఫొటోస్ తీసుకోవడానికి ఏనుగులు ఇంకా మొత్తం బొమ్మలు అన్నీ మొత్తం సెట్ చేసినారు. నాకు తెలిసి ఇది నెలకు పైనే పట్టింది సెట్ చేయడానికి. నేనైతే దాదాపు నెల నుంచి చూస్తాను వాళ్ళు రెడీ చేసేటువంటి బయట. ఇంకా నెలకు పైనే పెట్టింది ఫ్రెండ్స్ ఇది మొత్తం రెడీ చేయడానికి ఎగ్జిబిషన్. చూడండి లైటింగ్స్ మొత్తం లోపల అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, కూర్చోవడానికి తిరిగి తిరిగి కలిసిపోతే కూర్చోవడానికి కూడా సెటప్ చేసినారు. సింహాలు మొత్తం అన్నీ చూడండి. తిరిగి తిరిగి మనం ఎగ్జిబిషన్ అలసిపోతే కూర్చోవడానికి చైర్లుగానే ఉన్నాయి. ఇక్కడ కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడ బాగుంటుంది. అక్కడ ఎవరో రాని కూర్చోన్నారు, దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. బాగా సెట్ చేసినారు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎగ్జిబిషన్ మొత్తానికి ఏమైనా రాని అన్నట్టుగా ఉంది. చూడండి, డిజైన్స్ కానీ బాగా చేసినారు. మనకు తిరిగి ఉడికేస్తే ఫ్యాన్లు కానీ సెట్ చేసినారు. ఇంకా లోపల ఇంకా ఏమేమి ఉందో చూద్దాం రండి. ఇంకా ఈ లోపల రంగుల రట్టము పిల్లలు ఆటలాడుకోవడానికి మొత్తం ఉన్నాయని చెప్పినారు. అవి అయితే నేను ఈ వీడియోలో రికార్డ్ చేయలేదు, కొంచెం అయితే చేసి చూపిస్తాను. మీరు మొత్తం చూడాలనుకుంటే ఈ అడ్రస్ పెడతాను. ఈ దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే వెళ్ళి చూడండి. చూడండి, చిన్నపిల్లలు అంతా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చినారు. చిన్నపిల్లలు ఆటాడుకోవడానికి బొమ్మలు మొత్తం దొరుకుతాయి ఇక్కడ. మొత్తం తిరునాళ్ళు జాతరలు జరిగితే మన ఊర్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది ఇక్కడైతే. చూడండి, మామూలుగా బెలూన్స్ పెట్టి గన్తో కాలుస్తారు కదా, ఆ గేమ్ గానే ఆడొచ్చు ఇక్కడ. చూడండి, మనం తిరిగి తిరిగి అలసిపోతే ఎగ్జిబిషన్లో తినడానికి తిండి కన్నా దొరుకుతుంది ఇక్కడ. చూడండి, ఆడవాళ్ళు వేసుకోవడానికి చేతికి గాజులు, రిబ్బన్లు, మొత్తం స్టిక్కర్లు అవన్నీ అవగానే దొరుకుతున్నాయి ఇక్కడ. ఇంకా ఆ పక్క అయితే ఈ పిల్లలు ఆటలాడుకోవడానికి రంగుల రట్నం అవన్నీ ఉన్నాయని చెప్పినారు. మనమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము బయటకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటా. చూడండి ఎంత బాగుంది ఇక్కడ.
ఇది వచ్చేసి బయట పార్కింగ్, బండ్లు, ఆటోలు, కార్లు అన్నీ పార్క్ చేసినారు. చాలామంది వచ్చినారు ఇక్కడికి. టికెట్ అయితే ఎక్కువేం కాదు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఇక్కడ దీంట్లోకి ఎంట్రీ ఫీజు. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.